వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. నేను సుమలత. భారతదేశ యువ ఐకాన్ కామ్రేడ్ భగత్ సింగ్ స్ఫూర్తి, భగత్ సింగ్ ఆశయ సాధన కోసం పోరాడదామని భారతదేశ విద్యార్థి యువతకు మార్గదర్శి ఐకాన్ కామ్రేడ్ భగత్ సింగ్ అని పీవైఎల్ మాజీ రాష్ట్ర
కామ్రేడ్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ల తొంభై నాలుగో వర్ధంతి సందర్భంగా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో నారాయణపేట జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా నుంచి మున్సిపల్ పార్క్, పాత బస్టాండ్ మీదుగా సత్యనారాయణ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. సందర్భంగా సత్యనారాయణ చౌరస్తాలో కామ్రేడ్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ల చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా ఉపాధ్యక్షులు గౌస్ అధ్యక్షత వహించగా, రాష్ట్ర మాజీ అధ్యక్షులు కె కాశీనాథ్ ముఖ్య వక్త హాజరై మాట్లాడుతూ, అతి చిన్న వయసులో దేశ నిజమైన భారత స్వాతంత్ర్యం కోసం ప్రాణాలర్పించిన త్యాగశీలి భగత్ సింగ్, స్వతంత్ర ఉద్యమంలో ప్రముఖులైన కామ్రేడ్ భగత్ సింగ్ ఈ దేశ యువతకు ఆదర్శం, ఆ ఈ దేశ విద్యార్థులకు ఆదర్శం. భారత స్వాతంత్రం సంగ్రామంలో వందలాదిగా ఉద్భవించిన సాయుధ విప్లవ వీరులలో భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల ప్రత్యేకత మరవలేనిది. భారతదేశం ఎదుర్కొంటున్న సమస్యలను మార్క్సిజాన్ని జోడించి విశ్లేషించిన మహామేధావిని దేశం కోల్పోయిందని, సామ్రాజ్యవాదానికి, పెట్టుబడిదారి విధానానికి, కులతత్వానికి వ్యతిరేకంగా పోరాడే భారత ప్రజలకు భగత్ సింగ్ నిరంతర పోరాట స్ఫూర్తి. భారతదేశం హిందుత్వ ఫాసిజంతో ప్రత్యేకమైన పరిస్థితిని ఎదుర్కొంటుందని భగత్ సింగ్, అతని సహచరులు రజుగు రాజ్గురు, సుఖదేవులు ఏ విధమైన అయితే మతాన్ని పూర్తిగా వ్యక్తిగతమని ప్రకటించి, మతాన్ని అన్ని స్థాయిలో తీవ్రంగా వ్యతిరేకించి, మతం విషయంలో రాజీ పడని శత్రువుల వ్యవహరించారో, నేడు భారత విద్యార్థి యువకులు వారి స్ఫూర్తిని కొనసాగించాలని అన్నారు.
ఈరోజు విద్యార్థులు విద్యార్థులు ఎవరు కూడా అల్లరి చేయొద్దు, కొంచెం వినాలి. ఎందుకంటే విద్యార్థులకు భగత్ సింగ్ కానీ, రాజగురు కానీ, సుఖదేవ్ కానీ వీళ్ళ యొక్క త్యాగాలు పాఠ్యాంశాల్లో లేకుండా చేసినటువంటి చరిత్ర ఈ ప్రభుత్వాలకు ఉన్నది. నిజంగా భగత్ సింగ్ చరిత్ర ఉంటే విద్యార్థులు చదువుకొని ఎక్కడ ప్రభుత్వాలను ప్రశ్నిస్తారు.
స్వాతంత్రం అంటే ఇవాళ పేద ప్రజలకు స్వరాజ్యం వచ్చినట్టుగా కాదు, పేద ప్రజల అవసరం మొత్తం తీరినట్టుగా కాదు, మొత్తం వ్యవస్థ మారాలి. వ్యవస్థ మారడం అంటే సమ సమాజం రావాలి. సమ సమాజం వస్తేనే, కార్మికుల రాజ్యం వస్తేనే, కర్షకుల రాజ్యం వస్తేనే ఈ దేశంలో పేదలకు కనీసం పట్టెడన్నం మూడు పూటలు దొరికేటటువంటి పరిస్థితి ఉంటది. లేకపోతే ఈ దేశంలో ఇంకా అసమానతలు తీవ్రంగా పెరిగిపోతూనే ఉంటాయని చెప్పేసి ఆయన బలంగా నమ్మిండు. బలంగా నమ్మడం ఒకటే కాదు, ఇవాళ ఇట్లాంటి రాజ్యం కోసం మనమంతా కూడా సమ సమాజం కోసం యువతగా యువతలందరూ కూడా తయారు కావాలి. ఆ బాటలో ఖచ్చితంగా మీరంతా కూడా ఈ సమాజం కోసం ప్రయత్నం చేయాలి. ఆ సమాజం వస్తేనే పేద ప్రజల కష్టాలు పోతాయి, పేద ప్రజలకు ఇంకా కనీస అవసరాలు తీరుతాయి, అంతకంటే మించి ఇంకోటి లేదు అనే సంగతి చాలా తీవ్రంగా ఆయన చెప్పినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మనమంతా కూడా దాన్ని ఆలోచన చేయాలి. ఈ రాజ్యం మార్పు కోసం, ఈ దేశం మార్పు కోసం, ఈ ప్రపంచంలో ఆయన సిద్ధాంతాన్ని, ఆయన నమ్మిన విలువల్ని, ఆయన నమ్మినటువంటి రాజ్యాన్ని స్థాపించడం కోసం మనంతా కూడా కృషి చేయాలి. ఆ దాంట్లో భాగంగా మీరంతా కూడా భగత్ సింగ్ బాటని ఎంచుకోవాలి. భగత్ సింగ్ నడిచినటువంటి బాటలో మీరంతా కూడా పయనించాలి. ఆ రకమైనటువంటి సమ సమాజాన్ని నిర్మించడం దాంట్లో మీరు కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నా.
ఈ దేశం పీడిఎస్ పివైఎల్ ఆధ్వర్యంలో నారాయణపేట జిల్లా కేంద్రంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీకి హాజరైనటువంటి విద్యార్థి మిత్రులు, అట్లాగే పివైఎల్ రాష్ట్ర మాజీ అధ్యక్షులు కాశీనాథ్ అన్న, పివైఎల్ జిల్లా కార్యదర్శి ప్రతాప్ అన్న, అరుణోదయ జిల్లా కార్యదర్శి అంజన, అట్లాగే కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి నరసింహన్న, టౌన్ కార్యదర్శి కెంచనారాయణ, పీడిఎస్ పివైఎల్ మిత్రులందరికీ కూడా భగత్ సింగ్ నాలుగు తొంభై నాలుగో వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పిస్తూ జోహార్లు తెలుపుతూ ఈ సందర్భంగా మనం ఒకటి గుర్తు పెట్టుకోవాలి. ఒక మనిషి ఒక మనిషి కనీసం ఒక రెండేళ్ల కిందనో ఏడాది కిందనో చనిపోతే మర్చిపోయేటటువంటి ఈ రోజుల్లో భగత్ సింగ్ ఈ దేశం కోసం చనిపోయి తొంభై నాలుగేళ్ళు అయితా ఉంది. తొంభై నాలుగు సంవత్సరాల కింద ఉరిదీయబడినటువంటి ఒక ముప్పై మూడు ఇరవై మూడు ఏళ్ల యువకుడు భగత్ సింగ్ ని తొంభై నాలుగు ఏళ్ల తర్వాత కూడా మనము ఆయనని స్మరించుకుంటా ఉన్నాం, గుర్తు చేసుకుంటా ఉన్నాం అని అంటే ఈ దేశ స్వతంత్రంలో భగత్ సింగ్ త్యాగము, భగత్ సింగ్ యొక్క ఆలోచన విధానము లేదా భగత్ సింగ్ యొక్క తెగింపు ఎంత ఉందో మనకు స్పష్టంగా అర్థమయ్యేటటువంటి పరిస్థితి ఉంది. ఒక పక్క దేశంలో ఉన్నటువంటి ఈ దేశానికి స్వతంత్రం కావాలని చెప్పేసి మహామహా మేధావులు స్వతంత్ర పోరాటంలో లేదా స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న దాంట్లో ప్రముఖుల దాంట్లో భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులు కూడా వీళ్ళు కూడా ప్రముఖమైన వ్యక్తులు అనేది మనం గుర్తు పెట్టుకోవాలా. ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళు చేసిన త్యాగాన్ని గుర్తించకుండా వాళ్ళని బ్రిటిష్ ప్రభుత్వం అతి కిరాతకంగా, మూర్ఖంగా, కనీసం వాళ్ళ తప్పు లేనప్పటికీ వాళ్ళకు అంటే కనీసము వాళ్ళని అడగకుండా, విచారించకుండా వాళ్ళకు ఉరిశిక్ష విధించినటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉంది. భగత్ సింగ్ ఆ రోజే చెప్పిండు, ఓ బ్రిటిష్ పాలకులారా, ఈ భగత్ సింగ్ ను ఉరితీస్తే రాబోయే రోజులలో భారతదేశంలో లక్షలాది మంది భగత్ సింగ్ పుడతారని బ్రిటిష్ వాళ్ళకు సవాల్ విసిరినటువంటి చరిత్ర భగత్ సింగ్ ది. ఉరి తీసే టైంలో ఉరి తాడునే ముద్దాడినటువంటి వ్యక్తి, ఉరి తాడును పట్టుకొని ఉయ్యాలూగి జీవితాన్ని ప్రేమిస్తాం, మరణాన్ని ప్రేమిస్తాం, మేము మరణించి ఎర్ర పూల వనములో పువ్వులై పూస్తామని చెప్పి బ్రిటిష్ పాలకులకు సవాల్ విసిరినటువంటి ఒక గొప్ప త్యాగశీలి భగత్ సింగ్ అనేది మనం గుర్తు పెట్టుకోవాలా. ఈ రోజు ఇప్పుడున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్రలు పన్నుతూ, మత కలహాలను సృష్టిస్తూ, కుల మతాల మధ్య స్విచ్లు పెడుతూ, ప్రజల మధ్య స్విచ్లు పెడుతూ ఈ దేశాన్ని విడదీసేటటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉంది. కానీ ఇది సరైన పద్ధతి కాదు. ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యా వ్యవస్థలో లోపాలను వెతకకుండా ఈ రోజు వాళ్ళకు వాళ్ళే పార్లమెంటులో, అసెంబ్లీలో మాకు బలం ఉందని చెప్పేసి వాళ్ళకు వాళ్ళే తీర్మానాలు చేసుకునేటటువంటి పరిస్థితి ఈ రోజు ఈ దేశంలో ఉంది. కాబట్టి విద్యార్థి యువకులకు భగత్ సింగ్ యొక్క జీవితం ఆదర్శం, భగత్ సింగ్ ను ఆదర్శంగా తీసుకోవాలి. భగత్ సింగ్ కి కేంద్ర ప్రభుత్వం భారత రత్న కూడా ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు పీడిఎస్ పివైఎల్ సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లా భగత్ సింగ్ యొక్క జీవితం, భగత్ సింగ్ యొక్క త్యాగం ఈ రోజు ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి విద్యార్థి యువతకు ఆదర్శం. విద్యార్థి యువకులంతా కూడా భగత్ సింగ్ ను స్ఫూర్తిగా తీసుకొని ఈ దేశంలో ఉన్నటువంటి కుల మత అసమానతలకు వ్యతిరేకంగా, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, దోపిడీ సమాజానికి వ్యతిరేకంగా పోరాడాలకు రావాల్సినటువంటి అవసరం ఉన్నది, పోరాటం నిర్వహించాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ భగత్ సింగ్ జీవితం మనందరికీ కూడా స్ఫూర్తిదాయకం. అట్లాంటి బాటలో విద్యార్థి యువకులందరూ కూడా ముందుకు నడవాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మరొకసారి వాళ్లకు లాల్ సలాం తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.